రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత రాష్ట్ర ప్రజల పరిస్థితి పెనంలో నుండి పొయ్యిలో పడినట్టయింది.
ఉమ్. ఉమ్.
గత ఐదు సంవత్సరాలలో రెండు వేల పద పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి అన్యాయం చేశాడు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము దారుణాలు చేసింది, దోపిడీ చేసింది, అరాచకాలు చేసింది అని కూటమి ప్రభుత్వానికి అధికారానికి ఇచ్చారు.
ఉమ్.
కూటమి ప్రభుత్వానికి అధికారం ఎందుకు ఇచ్చారు? చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఏదో ఉద్ధరిస్తాడు, సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తాడు, మహిళలకు ఉచిత బస్సు ఇస్తాడు, రైతులకు మంచి జరుగుతుంది, నిరుద్యోగులకు మంచి జరుగుతుంది, బీసీలకు మంచి జరుగుతుంది, రకరకాల హామీలు ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
ఇచ్చిన తర్వాత గత ఒక సంవత్సరం రోజుల్లో పదమూడు నెలలు పద్నాలుగు నెలల పరిపాలనలో పూర్తి స్థాయిలో ప్రభుత్వము అన్ని రంగాల్లో విఫలమైంది.
ఉమ్.
వీళ్ళిచ్చిన హామీలు పూర్తి స్థాయిలో ఏదో పబ్లిసిటీ కోసం చేస్తున్న ఒకటి రెండు తప్ప మిగిలినవన్నీ ప్రధాన హామీలన్నీ కూడా తొంగలో తొక్కి ఈరోజు రాజకీయ పబ్బం గడుపుకుంటున్నారు, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. పూర్తి స్థాయిలో అవినీతి జరుగుతోంది. గత సంవత్సరం రోజుల్లో రాష్ట్రంలో గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏదైతే అవినీతి జరిగిందో అది కొనసాగుతోంది తప్ప ఎక్కడ తగ్గింది లేదు, ఎక్కడ మార్పు వచ్చింది లేదు.
ఉమ్.
ఆ విషయం ప్రజల్లో పూర్తి స్పష్టత వచ్చింది. సో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమైనా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమైనా కేవలం వీళ్ళు దోపిడీ చేసి అందరి వర్గాల్ని అన్యాయం చేస్తున్నారు తప్ప రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకు ఒరిగేది ఏమీ లేదనే స్పష్టత ప్రజల్లో ఇప్పుడిప్పుడే వస్తుంది.